నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశ చరిత్రలో గతంలో కమ్యూనిస్టులు అంటే చెరగని ముద్ర, పెద్ద ఎత్తున పోరాటాలకు పురిటిగడ్డగా ఉన్నటువంటి ఈ భారతదేశంలో పెద్ద ఎత్తున కమ్యూనిస్టులు తన వాళ్ళకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి పరిస్థితి. అంటే రాజకీయాల్లో కూడా ఏ చిన్న సమస్య వచ్చినా ప్రజల వైపు ఉండేటువంటి కమ్యూనిస్టులు ఇవాళ ఏమైపోయారో అనే ఒక చర్చ ప్రధానంగా ప్రజల్లో ఉంది. సో వాస్తవానికి కమ్యూనిస్టులను ఎర్ర జెండాలు అంటారు. ఎర్ర జెండాలు ఇవాళ పూర్తి స్థాయిలో ఏమైపోయినాయి అంటే వాడిపోయినాయి, ఎర్ర జెండాలు మసకబారినాయా, ఇలా అనేక డౌట్లు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇదే $1 మిలియన్ ప్రశ్నగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడా కమ్యూనిస్టులు కనిపించడం లేదు, వారి గలము వినిపించడం లేదు. ఒకప్పుడు ప్రజలకు ఏ చిన్న సమస్య వచ్చినా మేమున్నామంటూ ప్రజలకు భరోసా నింపుతూ పెద్ద ఎత్తున పోరాటాలతో ఎర్ర జెండాలతో వాలిపోయే వాళ్ళు కమ్యూనిస్టులు. అయితే ఉద్యమాలు, ధర్నాలు అంటూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఉద్యమించేవారు. ప్రభుత్వాల్లో కూడా ప్రభుత్వాలను ఒక రకంగా మేల్కొల్పు క్రియేట్ చేసేవాళ్ళు. దీంతో రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా కొంత మేరకు కదలిక వచ్చి మార్పుల దిశగా అడుగులు వేసేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. అసలు కమ్యూనిస్టులు వాళ్ళ ఉనికిని కోల్పోతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఎటువంటి ధరలున్నా, కూరగాయల ధరలు పెరిగిపోయినా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినా, అవన్నీ కూడా అమాంతం పెరిగిపోయినప్పుడు కూడా ఏ కోశాన ఎక్కడా పట్టించుకునే కమ్యూనిస్టులు లేకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు సాధారణ ప్రజలు నానా తిప్పలు పడుతున్నా, ప్రభుత్వం స్పందిస్తున్నా ఆశించినంత మేర అయితే మాత్రం ఖచ్చితంగా పనులు జరగడం లేదు. ప్రధానంగా పేదలు అయితే మాత్రం ఖచ్చితంగా నిజంగా కూడా ఒక పూట తింటే మరొక పూట కొంత పస్తు ఉండే పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో చాలా దగ్గరలో చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి సమయాల్లో కమ్యూనిస్టులు స్పందిస్తారని అందరూ ఆశిస్తారు. తద్వారా దళారులకు ఒకంత భయం ఉండి మరోవైపు ధరలు దిగొచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. మరోవైపు ప్రభుత్వాలు కూడా కొంత మేల్కొల్పే అవకాశాలు కూడా కమ్యూనిస్టుల ఆ పోరాటాలతో ఉంటుంది. కానీ కమ్యూనిస్టు కామ్రేడ్లు మాత్రం మౌనంగా ఉంటున్నారు. గత కొంతకాలంగా ప్రభుత్వం పైన విమర్శలు చేయడం లేదు. గత వారం రోజులుగా ఏకంగా 6 చిన్నారులపై అఘాయిత్యాలు జరిగాయి. కొంత అభం శుభం జరిగినటువంటి చిన్నపిల్లలపై కూడా దాడులు పేటరేగిపోతున్నాయి, దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. అయినా ఎర్రజెండాకు సంబంధించి కానీ మహిళా సంఘాలు కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. అంటే కమ్యూనిస్టులు వచ్చి కొంత ఉద్యమాలు చేసినంత మాత్రాన బాధితులకు ఒరిగే నష్టమే లాభమేమీ లేదు, కొంత లబ్ధి ఏమీ ఉండదని కూడా కొంతమంది ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేసినా అయినప్పటికీ కూడా కొంత పోరాటాలతో కొంత ప్రభుత్వాలు కదిలే అవకాశాలు ఉంటాయి. కానీ ఇవాళ కమ్యూనిస్టులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారనే విమర్శ ప్రధానంగా ప్రజల్లో ఉంది. ఒకప్పుడు ఉన్నటువంటి జోక్యం, స్పీడు, దూకుడు, ప్రజల సమస్యలపైన గలం విప్పాలన్న ఒక స్పృహ కూడా ఇప్పుడు కమ్యూనిస్టులు మర్చిపోయారా అనే ఒక అంశం ప్రధానంగా ప్రజల్లో బలంగా నాటుకుంది. ఇవాళ అనేక సందేహాలు కమ్యూనిస్టులపైన వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఈ దేశంలో ఓటు బ్యాంకుతో సంబంధం లేకుండా రాజకీయాలు చేయడం, ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతుండడం, స్పందించడంలో కమ్యూనిస్టులకు ఒకప్పుడు ఎప్పుడు కూడా ముందుండేవాళ్ళు. కానీ రాష్ట్ర విభజన తర్వాత వారు పడకేశారనే వాదన బలంగా వినిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కమ్యూనిస్టుల పరిస్థితి ఇలాగే ఉంది. దీన్ని బట్టి ఏపీలో కానీ తెలంగాణలో కానీ కమ్యూనిస్టులు జెండా పీకేసినట్టేనా అన్న సందేహాలు ప్రధానంగా బలంగా వినిపిస్తున్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు కమ్యూనిస్టులు ముందుకు రావడం లేదు ప్రజా పోరాటాల కోసం అనే ఒక చర్చ ఉంది. ఖచ్చితంగా దీనిపైన కమ్యూనిస్టులు కూడా మాట్లాడాలన్నటువంటి సందర్భం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు అనేక తప్పిదాలు చేసినప్పటికి కూడా ఎక్కడ కూడా ప్రశ్నించే గొంతుకల్లాగా ఉన్నటువంటి కమ్యూనిస్టులు అయితే మాత్రం ఇవాళ పూర్తిగా కనుమరుగైపోయారని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. మీరు కూడా కమ్యూనిస్టుల పైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.